అందరికీ నమస్కారం. నా పేరు ధోని ఎర్రయ్య. మాది అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం పూడిమడక గ్రామం. pssm మూమెంట్ అంటే భారతదేశంలోనే అత్యంత పెద్ద మూమెంట్ అని చెప్పాలి. ఎందుకంటే మొట్టమొదట చిన్నపిల్లాడికి పాఠాలు నేర్పడం అంటే అంత సహజమైన పద్ధతి కాదేమో. pssm మూమెంట్ మనందరి గురువైనటువంటి బ్రహ్మర్షి patriji గారు తీసుకున్న నిర్ణయం సాహసమైనది. ఎందుకంటే చిన్నపిల్లాడికి చదువు చెప్పడం ఎంత కష్టమో, ఈ pssm మూమెంట్లో మొదటగా ధ్యానాన్ని పరిచయం చేయటం. నేను పది సంవత్సరాల ధ్యానిగా ఈ రోజుకి పది సంవత్సరాలు కావస్తుంది. ఈ పది సంవత్సరాల కాలంలో నన్ను నేను తెలుసుకోవడానికి ఎంతో సమయం పెట్టింది. ధ్యానం అంటే ఏంటో నిజానికి అర్థం కాని పరిస్థితి. ధ్యానం యొక్క విశిష్టత దానితో ప్రయాణం చేస్తేనే కానీ తెలియదు. ఈ ధ్యాన మార్గంలో శ్వాస మీద ధ్యాస పెట్టడం ఏంటి అనే క్వశ్చన్ వస్తుంది. ఇదంతా వాళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలు అనిపిస్తూ ఉంటుంది. ఈ ఆధ్యాత్మిక మార్గంలో అంతు చిక్కని ప్రశ్నలు ఎన్నో ఉంటాయి. ఈ అంతు చిక్కని ప్రశ్నలకు సమాధానాలు మనకు మనంగా తెలుసుకోవాలా లేక ఇతరుల నుంచి తెలుసుకోవాలనేసి నాకు క్వశ్చన్ వస్తే, ఇతరులవి అనుభవాలు, మనవి అనుభూతులు. ఇతరుల అనుభవాలతో ఒక అవగాహన మాత్రమే, మన అనుభవాలతో కొన్ని అనుభూతులు చిరస్థాయిగా మనతో ఉంటూనే ఉంటాయి. ఇంకొకసారి ధ్యానం కోసం చెప్పదలుచుకుంటే, మనిషి యొక్క అంతర్గత ప్రయాణంలో, తన యొక్క జీవన ప్రయాణంలో ఎన్నో తెలియని ప్రశ్నలకు సమాధానాలతో పాటుగా నీవు నీకు నువ్వుగా చేసే నీ ప్రయాణంలో అంతు చిక్కని మార్గాలు నీకు కనబడుతూ ఉంటాయి. ఆ మార్గాల్లో నీ సరియైన ఆలోచనల ద్వారా, నీ సరియైన నిబద్ధత ద్వారా, నీ సరియైన ఎరుకు ద్వారా, నీ సరియైన ధ్యానం ద్వారా, నీ సరియైన దృష్టి ద్వారా నీ ప్రయాణంలో నీ సరియైన పద్ధతులన్నిటికీ నీ ప్రయాణాల్లో భాగంగా అటువంటి మార్గాలు నీకు ఎదురవుతూ ఉంటాయి. నీ ఆలోచన స్థిరంగా ఉంటే నీకు ఎదురయ్యే మార్గాలు కూడా అంతే స్థిరంగా కనిపిస్తూ ఉంటాయి. నీ ఆలోచన స్థిరంగా లేకపోతే నువ్వు ప్రయాణం చేసే ప్రతి మార్గము ముళ్ళతోటి కప్పబడి ఉంటుంది. ఆ ముళ్ళు గుచ్చుకుంటూ నీవు నీ ప్రయాణంలో ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ధ్యానం ద్వారా నేను ఎన్నో తెలుసుకున్నాను. శ్వాస మీద ధ్యాసే కావచ్చు, బహిర్గతంగా నీవు దృష్టి పెట్టే ప్రతి దృష్టి నీ శ్వాస మీద పెట్టు. ఆ ప్రతి దృష్టిని స్టన్ చెయ్యు. దాని ద్వారా నీవు ఏంటో నీకు అర్థమవుతుంది. నా పది సంవత్సరాల ఈ ధ్యాన ప్రయాణంలో సొంతంగా నేనేమైతే రాయాలనుకున్నానో, సొంతంగా నేనేమైతే చెప్పాలనుకున్నానో నేను చెప్తూ ఉన్నాను, రాస్తూ ఉన్నాను. ఈ ధ్యానం ప్రతి మానవుడికి అవసరమనేది నేను అనుభవం చెందాను. అందుకే మా పూడిమడక గ్రామంలో ఎక్కడో మూలన మన ఆలోచనలు కానీ లేకపోతే మన అలవాట్లు కానీ స్థిరంగా ఉండిపోయాయి. ఏం చేయాలో తెలియని పరిస్థితి ప్రజలందరికీ. అడవిలో మనుషుల్ని జంతువులతో పోలుస్తున్నామని చెప్పేసి చెప్పడం నాకు తప్పనిపించినా కూడా తెలియజేయదలుచుకున్నాను. ఆలోచన, అవగాహన జీవితంలో మనకి ఏం కావాలో తెలియలేనప్పుడు తల్లి నుంచి పిల్ల ఎప్పుడైతే విడిపోతుందో వారికి వారుగా సొంత అనుభవాల సారం బ్రతకడం నేర్చుకుంటారు. మనకు మనం ఒక మూలన స్థిరంగా ఉండిపోయినప్పుడు మనకు మన జీవితం పట్ల అర్థం తెలియదు. అప్పుడే మనకు ధ్యానం పరిచయం అవుతుంది. అప్పుడే మనకు ధ్యానం పరిచయం అయింది. అలాగే మన పూడిమడక గ్రామానికి ధ్యానాన్ని మనం పరిచయం చేసినప్పుడు ఎవరికి వారుగా అసలైన ధర్మం ఏమిటో, మన అసలైన ప్రయాణం ఏమిటో, ఇతరుల పట్ల మనం ఎలా ఉండాలో, ఈ ప్రకృతితో మనం ఎలా మమేకం అవ్వాలో, మనల్ని మనం ఎలా అభివృద్ధి పరుచుకోవాలో తెలుస్తుంది. ధ్యానం అనే రెండు అక్షరాలు మాత్రమే కానీ ఈ ధ్యానం నీ జీవిత గమ్యాన్ని నిర్దేశిస్తుందని చెప్పేసి నా అనుభవాల ద్వారా చెప్పదలుచుకున్నాను. pssm మూమెంట్ వారికి హృదయపూర్వకమైన ధన్యవాదములు. ఎందుకంటే ఈరోజు భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో ధ్యానాన్ని పరిచయం చేస్తున్నారు. ఈ మనసు యొక్క ప్రయాణాన్ని, ఈ మనసు యొక్క వేగాన్ని మనం ఆపలేము. మనకు తెలియకుండానే మనం ఏం చేస్తామో మనకు తెలియదు. అటువంటి ప్రయాణాల్లో భాగంగా ధ్యానం మనతో ఉన్నప్పుడు ఇతరులతో మనం ఎలా సంభాషించాలి, మన జీవిత ప్రయాణంలో మనం ఏం చేయాలి, మనకి వచ్చే సమస్యలు మనం ఎదురు ఎలా ఎదుర్కోవాలి, ప్రతికూలతలను సానుకూలతలను ఎలా మనము సరిసమానమైన స్థితిలో నడిపించాలి, మన ఆలోచనలను మనం ఎలా కట్టడి చేయాలి. నన్ను నిన్న ఒకరు ఫోన్ చేసి ఒక క్వశ్చన్ చేశారు. నీ జీవితంలో నీ మనసు యొక్క ప్రయాణాల్లో భాగంగా నీ మనసు ఏం చెప్తే నువ్వు అదే వింటావు అని చెప్పేసి ఒకరు క్వశ్చన్ చేశారు. మన మనసు ఏం చెప్తే మనం దాంతో ప్రయాణం చేయడం కాదు, ధ్యానం అనే దానితో మన మనసుని ఎక్కడికక్కడ కట్టడి చేయొచ్చు, స్థిరమైన స్థితిల్లో మనం జీవించవచ్చు అని చెప్పేసి నేను బలంగా చెప్పాను. ముఖ్యంగా pmcను వీక్షించే ప్రతి ఒక్కరికి నేను ఒక ఎక్స్పీరియన్స్ ఏంటంటే, వితౌట్ ఎక్స్పెక్టేషన్తో ధ్యానం చేయాలి. ఎటువంటి అవకాశవాదం లేకుండా, ఎటువంటి ఆశ లేకుండా ధ్యానం చేయాలి. ప్రతి పని పట్ల, ప్రతి స్థితి పట్ల కృతజ్ఞత భావంతో ఉండాలి. నిరంతరం సత్య ప్రయాణం చేయాలి. మీ ప్రయాణాల్లో భాగంగా కొత్త అనుభూతులను మీరు, స్వచ్ఛమైన స్థితులను మీరు చేరుకోగలుగుతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మా పూడిమడక గ్రామంలో ప్రజలకు ధ్యానాన్ని పరిచయం చేయడం కోసం స్వయంభు ధ్యాన సాగర్ శివాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన pssm యొక్క ఎజెండా ప్రజలందరికీ ధ్యానం చెప్పాలి, వాళ్ళని సన్మార్గంలో నడిపించాలి. ఈ సన్మార్గంలో నడిపించి అందరినీ సుసంపన్నమైన జీవిత విధానాలని అలవర్చుకునే విధంగా మనం మనందరి ప్రయత్నం ఉండాలి. కాబట్టి పిరమిడ్కి సంబంధించి, pssm మూమెంట్కి సంబంధించి ప్రాణేశ్వర పిరమిడ్ అనే నామకరణం చేసిన శ్రీ నందా గారి, స్వర్గస్థులైనటువంటి శ్రీ నందా గారి యొక్క ఆశయాలను, మన patriji గారి ఆశయాలను ఖచ్చితంగా విజయవంతం చేయాలి. మా పూడిమడక గ్రామంలో ప్రాణేశ్వర పిరమిడ్ యొక్క శంకుస్థాపన కొన్ని రోజుల క్రితమే జరిగింది. pmcని వీక్షిస్తున్న వాళ్ళు కానీ, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ ప్రాణేశ్వర పిరమిడ్కి మీ అందరి సహాయ సహకారాలు అందించమని హృదయపూర్వకంగా కోరుతూ మరొకసారి pmc ఛానల్ వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.